గర్భవతులు గ్రహణం సమయంలో నియమాలు ఖచ్చితంగా పాటించాలా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా సైంటిఫిక్ వైపు చూసుకుంటే chandhragrahanam గర్భిణీపై ఎటువంటి హెల్త్ ఎఫెక్టు చూపించదని, అలాగే డాక్టర్లు మెడికల్ సైన్స్ ప్రకారం గ్రహణం వల్ల బిడ్డకు కానీ అమ్మకు కానీ ఎటువంటి ఫిజికల్ హాని జరగదని చెప్తున్నారు. అలాగే గర్భిణీలు గ్రహణం టైంలో పడుకోవచ్చు, నిద్రపోవచ్చు, నార్మల్గా ఫుడ్ తినవచ్చు అని చెప్తున్నారు. ఇక ఆచారాల వైపు చూసుకుంటే మన పెద్దలు చెప్పిన కొన్ని ఆచారాలు నిద్రపోవద్దు, కత్తిని వాడకూడదు, కూరగాయలు కట్ చేయరాదు, ఫుడ్ తినవద్దు, ఇలాంటివి ఫాలో అవ్వాలి అని చెప్తారు. వీటికి సైంటిఫిక్ బేస్ లేదు, కానీ ఎవరైనా మనసులో భయంతో పాటించాలని అనుకుంటే పాటించవచ్చు. భయపడి స్ట్రెస్ అవ్వడం గర్భిణీకి మంచిది కాదు. కాబట్టి మీరు కంఫర్టబుల్గా ఉండే విధంగా చేయండి. నేను చెప్పేది ఏంటంటే ఇది పూర్తిగా నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఇంకా డౌట్స్ ఉంటే డాక్టర్ని సంప్రదించండి.